అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఈవేళ నేను అమెరికాలో మా పాప వాళ్ళ ఫ్రెండు మాకు ఇచ్చిన మంచి గుమ్మడికాయ, అంటే తీపి గుమ్మడికాయతోటి పులుసు, దప్పలం ఏదన్నా అనండి మీ ఇష్టం, చేశానండి. చాలా బాగా వచ్చింది. ఎంత టేస్ట్ వచ్చిందంటే అంత టేస్ట్ వచ్చింది. నాకు చాలా ఇష్టమైన వెజిటేబుల్ అనమాట. చూడండి, ఇప్పుడు చేశాను. నేను తిని మీకు టేస్ట్ చూసి చెప్తానండి. ఓకేనండి, ఎంత బాగుందో చూడండి మీరు. చాలా చాలా టేస్ట్ ఉందన్నమాట. ఓకేనండి, ఇప్పుడు వేడి వేడిగా బ్రౌన్ రైసు అండ్ పులుసు అనమాట. ఇది తిని మీకు చెప్తానండి. బా, చాలా వేడిగా ఉంది. నాకేం వేడి అన్నం అంటే ఇష్టం, కానీ తినలేను, మళ్ళీ వేడిగా తినలేను అదనమాట. బా, చాలా టేస్ట్ అండి అసలు. బా, ఎంత టేస్ట్ అంటే మెత్తగా ఉడికింది. ఉల్లి ఎల్లుల్లిపాయలు అండి, ఒక గడ్డ ఎల్లుల్లిపాయలు ఒలిసి వేసాను అనమాట పులుసులో కొంచెం దంచి. భలే టేస్ట్ ఉంటాయండి. మా అమ్మగారు కూడా ఈ కూర చేసేవాళ్ళు, భలే చేసేవాళ్ళు అనమాట. ఉప్పు కానీ కారం కానీ బా ఎంత రుచిగా ఉందంటే ముక్క అయితే బాగా కాలిపోతుందండి బాబోయ్, ఎంత వేడిగా ఉందో. పెద్ద పెద్ద ముక్కలు కోసి కంద పులుసు కానీ గుమ్మడికాయ పులుసు కానీ ఇలా చేసుకుంటే అండి చాలా బాగుంటుందండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా పులుసు కూరలు అంటే ఇష్టం. అబ్బా, భలే వేడిగా ఉంది, చాలా టేస్ట్గా ఉందండి. కొంచెంగా తిన్నాను అది వెల్లుల్లిపాయతో, వెల్లుల్లిపాయ బ్రౌన్ రైస్ పులుసు వెరీ టేస్టీ. బా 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 నిజంగా అండి, ఇది తినాల్సిందే తప్ప చెప్తే అర్థం కాదండి, అంత బాగుంది. ఓకేనండి, ఇప్పుడు చూడండి మనం కాయ పులుసు చేసుకుంది. ఇంత కాయ పంపించిందండి మాకు, తెచ్చి ఇచ్చింది పాప మా అమ్మాయి, మన నార్త్ ఇండియన్ అనమాట. వాళ్ళ గార్డెన్లో కాసిందంటండి యుఎస్లో. ఎంత పెద్ద కాయ కాసిందో చూడండి. నేల అండి చాలా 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 బాగుంటుందండి ఇక్కడ అమెరికాలో. ఇక దాన్ని కోయటానికి నేను కుస్తీ బట్టి కోసాను అనమాట. ఒక ముక్క కోసాక కొంచెం పర్వాలేదు, అయినా పెద్ద కత్తితోటి, పెద్ద కత్తి ఉంది మా బాబు వాళ్ళ దగ్గర, ఆ కత్తితో కోసా. కోసి చక్కగా ముక్కలన్నీ కోసి ఇంత కాయ ఏం చేసుకుందామని చెప్పి మా పక్కన ఆంటీకి మెసేజ్ పెట్టా. ఆంటీ మీరు చేసుకుంటారు, తమిళన్స్ అండి, చేసుకుంటారంటే చేసుకుంటామమ్మా మేము, మాకు చాలా ఇష్టం అన్నారు. అయితే ఒక రెండు ముక్కలు పెద్ద పెద్దవి చూసి మా బాబుతో ఇచ్చి పంపించాను. ఆమె చాలా హ్యాపీ అయ్యి మెసేజ్ పెట్టారనమాట, ఓ చాలా బాగుంది కాయ అని. వాళ్ళకి ఇచ్చి మిగిలింది నేను సగం చేశానండి ఈవేళ. ఇంకా మళ్ళీ సగం మళ్ళీ ఇంకో రోజు వండుకుందామని సగమే చేసా. చూడండి ఎలా చక్కగా పెద్ద ఉల్లిపాయ కట్ చేసి దాంట్లో కొంచెం నూనెలో ఆవాలు జీలకర్ర, ఫస్ట్ కొంచెం మెంతులు వేసానండి. స్టార్టింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను, ఇంకా మళ్ళీ కొంచెం మీరు ఈ మెంతులు ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసేసిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది అనమాట. వేసి ఉల్లిపాయలు వేసానంటే మళ్ళీ సరే సరే వీడియో చేద్దాం పులుసు అని చేస్తున్నా. చక్కగా బ్రౌన్గా ఉల్లిపాయలు కరివేపాకు వేగిన తర్వాత అండి ఈ ఎల్లుల్లిపాయలు ఒక గడ్డ కొంచెం కచ్చపచ్చగా దంచి ఒలిసి వేసాను అనమాట. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత అప్పుడు మనం ఇందులో ఉప్పు కారం ధనియాల పొడి మరి జీలకర్ర పొడి కొంచెం కొంచెం ఇంగు వేసానండి. ఇంగు కూడా వేసాను అనమాట. మంచిగా ఇట్లా వేగితే చాలండి. పులుసుకి మరి మొత్తం వడిలిపోయినట్టు ఏగక్కర్లే. ఆ పులుసులో ఆ ఉల్లిపాయ ముక్క పచ్చిమిరపకాయ ముక్క తింటే భలే ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందామండి. మేము కొంచెం మా పిల్లలు తినాలని మనవాళ్ళు ఎక్కువ ఇది వండి దాన్ని ఏమంటారు, కారం ఉంటే తినరు, అందుకని కొంచెం తక్కువ వేస్తున్నానండి. చక్క పులుసులో మాత్రం సరిపడా ఉప్పు కారం నూనె అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి గెస్టులు వస్తేనో అలా వండుకోవాలి, కానీ ఇక రోజు మనం రోజువారీగా తినేటప్పుడు కూడా అంతంత ఉప్పు కారాలు అంత నూనె వేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు టేస్టే కానీ హెల్త్కి అంత మంచిది కాదండి. ఇంటర్నల్గా మనకు కొంచెం బీపీ పెరగటం అయినా మరి ఎందుకులే నేను ఇలా చూడండి ముక్కలు కూడా పెద్ద పెద్ద కోసుకోండి. అసలు పచ్చిది చూస్తుంటే పచ్చిది తినాలని బుద్ధి పుడుతుంది, అంత బాగుంది కాయ చాలా. దీంతో స్వీట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకొక రోజు నేను స్వీట్ చేసి మీకు వీడియో పెడతాను, ఓకేనండి. ఇట్లా మంచిగా అన్నీ వేసి కొంచెం గరిటతో కలిపితే అంత కలవదు కదండి. ఈ ముక్కల్లోంచి నీరు రావాలంటే కొంచెం టైం పట్టుద్ది, కానీ అంత ఎక్కువ వాటర్ ఏమి రాదండి. ముక్కలు కొంచెం వేడెక్కిన తర్వాత కాసేపు సిమ్లో పెట్టి కాస్త వేడెక్కి ఉప్పు కారం అన్నీ ముక్కలకు పడుతుంది కదా, పట్టాక మనం చక్క ముక్క మునిగేంత మీకు ఎంత ఎంత కావాలో అంత ఎసరు నీళ్లు పోసుకోవచ్చు అనమాట. చూడు కొంచెం వేడెక్కింది కదా, ఇప్పుడు నేను దీంట్లో నీళ్లు పోస్తానండి. ఒక వన్ లీటర్ దాకా నీళ్లు పోసా. మాకు చక్క పిల్లలు పులుసు ఎక్కువ తింటారు, ఒత్తుగా కలుపుతాను కూర, బాగా తింటారు, మాకు కూడా ఇష్టం అండి. ఇది చూడండి, ఇప్పుడు నీళ్ళు మంచిగా పోసి ముక్క మునిగేటట్టు పోసేసి మీడియం మంట మీద కాసేపు మూత పెట్టి ఉడకబెట్టామనుకోండి, చక్కగా సిమ్ములో పెట్టండి. కొంచెంసేపు ఇలా నీళ్ళు పోసి మంచిగా మీడియం మంట, మరీ సిమ్ము కాదు మీడియం పెట్టుకోవచ్చు. మీడియం పెట్టి మంచిగా మనం మూత పెట్టేసి ఉడకబెట్టేసేసి ముక్క సగానికి కొంచెం ఉడికాక చింతపండు పులుసు పోయొచ్చండి. మరీ మెత్తగా ఉడికాక పోసారనుకోండి ముక్కలు కలిసిపోతాయి అన్నమాట. ఆ ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసేసేస్తే పిసికి మంచిగా బాగుంటుంది. ఇది ఇట్లా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, పది కూడా అక్కడ ఐదు నిమిషాలు ఉడకబెట్టేసేసి మనం చక్కగా సగం ముక్క ఉడికిందంటే అప్పుడు చింతపండు పులుసు బెల్లం వేసేద్దామండి. ఓకేనండి. చింతపండు పులుసు వేసి పోసేసి చక్కగా పిసికి మీ మీకు తగ్గట్టుగా పులుపు వేసుకోండి. ఉప్పు కారాలు మీకు ఎలా ఇష్టమో అలా వేసుకోండి. మేమైతే కొంచెం తక్కువ వేసానండి, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ తినరు. ముక్క చూసారా ఉడికిన ముక్క కాలుతుంది కానీ ఉడికిపోయిందండి, తెలిసిపోతుంది, గరిటెకి అంటుతుంది కదా తెలిసిపోతుంది. ఇదిగోండి చింతపండు పులుసు పిసికి పెట్టుకున్నాను. అది ఒక చిన్న నిమ్మకాయ ఎంత పులుసు వస్తే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి. పిండి కూడా కొంచెం రెండు స్పూన్లు బియ్య పిండి, బియ్య మామూలు మిల్లు పిండి మంచి నీళ్ళతో కలిపి చిక్కగా, మరి పలచగా చేస్తే పులుసు పలచగా అయిపోద్ది కదా, ఇంకా చిక్కగా పుసికి పిసికి పోసి కొంచెం ఒక చుక్క నీళ్ళు వేసి కడిగి పోసేసాను.
ఇంకా చూడండి ఎట్లా అనమాట. పోసి కానీ కలిపేస్తే మొత్తం కూర అంతా చక్కగా చిక్కగా బాగుంటుందండి. మరి నీళ్ళు నీళ్ళు లేకుండా బాగుంటుంది అనమాట. ఏ పులుసులోనైనా సరే కొంచెం బియ్య పిండి కలిపి పోయాలి. ఓకే, కలిపి మంచిగా కొద్దిగా ఒక అర స్పూన్ అంత బెల్లం వేసేసి మనం మూత పెట్టేసేద్దాం. పిండి పొయ్యంగానే కలపపోతే అండి ఉండగట్టేస్తుంది అనమాట. అందుకని మంచిగా కలిపితే కూరకంతా అంటుకుంటుంది. ఇక కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసేసి బెల్లం కూడా వేసేసి కాసేపు మూత పెట్టి ఒక పది ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేస్తే మంచిగా కూర అంత దగ్గరికి వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఇంకా అంత అయిపోయింది, కూర అంతా అయిపోయింది. రొట్టెల్లో చపాతీల్లో చాలా బాగుంటుందండి. రొట్టెల్లోకి చపాతీల్లోకి అన్నంలో కూడా బాగుంటుంది. అన్నంలో కూడా తింటాము, అన్నంలోనే తింటాము. ఒకవేళ ఇష్టమైన వాళ్ళు చపాతీలో కూడా తినొచ్చు అనమాట. ఇవన్నీ బెల్లం వేస్తున్నాను. బెల్లం కొంచెం వేస్తానండి, ఒక స్పూన్ మీద కొంచెం కొంచెం సేపు మూత పెట్టేసేసి మనం ఇందులో బెల్లం వేసేసుకుందామండి. బెల్లము ఒక స్పూన్ మీద కొద్దిగా వేస్తున్నాను. చూడండి, బెల్లం వేసేసి మంచిగా బెల్లం పొడి అండి, ఇది బాగా పొడి చేసి ఉంటుంది చక్కగా, ఊరికి పంచదార కరిగినట్టు కరిగిపోద్దండి. చెంచా మీద కొంచెం వేసా. దీంట్లో కొంచెం తీపి వేస్తేనే ఈ కూర బాగుంటుంది, ఎందుకంటే పులుపు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపుని తగ్గించేస్తుంది, టేస్ట్ కరెక్ట్గా చేస్తుంది అనమాట ఆ బెల్లం. అందుకని బెల్లం వేసా. ఓకే, ఇట్లా కలిపేసేసి ఇక మూత పెట్టి ఒక్క నిమిషం ఉన్నాక కట్టేస్తానండి. మన గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగా చేస్తానండి. ఓకేనండి, ఇంకో రోజు కంద పులుసు పెడతాను మీకు వీడియో. ఓకే అండి, ఇది చూడు కూర దగ్గరకు అయిపోయింది. ఈ చల్లగేసరికి ఇంకొంచెం చిక్కగా అవుతుందండి. అందుకని ఇప్పుడు నేను కట్టేస్తున్నాను. కట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత తిన్నాం అనుకోండి, సూపర్ టేస్ట్ అనమాట. చూడండి ఎంత చక్కగా అసలు కాయ అయితే ఫ్రెష్ కాయ, నీళ్ళు కూడా ఎరువులు ఏమి వేయరంటండి, ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటే పండిస్తారంట. చాలా బాగా పండించిందండి అసలు ఆమె అయితే. చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత బాగుందో చూసారు కాయ, కన్నగన్న కాయ అనమాట. పెద్ద ఫ్యామిలీకి అయితే ఒకసారే వండుకోవచ్చు. ఇంకో ముక్క కూడా ఉంచాను, అది ఒకరోజు స్వీట్ చేస్తాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Parvati's Kitchen. ఓకేనండి, అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలి. అందరికీ బాయ్ అండి, bye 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 అండి.